నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, తంత్ర జ్యోతిష్యులు చింత rukmangada rao గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయ నమః.
సార్, తంత్ర జ్యోతిష్యంలో మీరు చెప్తున్న ప్రతి విషయము, ప్రతి మాట కూడా కొత్తగా ఉంటుంది. అంటే నాలెడ్జ్ ఎంతో కొంత షేర్ అవుతుంది ప్రతి ఒక్కరికి చాలా వరకు. అంటే వాళ్ళ వ్యక్తిగతంగా నాలెడ్జ్ ఉంటుంది, అలాగే జాతక పరంగా కూడా చూపించుకున్నాక వేరే నాలెడ్జ్. అంటే ప్రతి వీడియో ఉపయోగపడుతుంది అందరికీ. అందులో భాగంగానే కరణము అని చెప్తూ ఉంటారు మీరు, చాలాసార్లు చెప్పారు. కరణం అంటే పదమే మామూలుగా జనరల్గా ఉండే వాళ్ళకి, మాలాంటి వాళ్ళకి కొంచెం కొత్తగానే ఉంది. అసలు కరణం అంటే ఏంటి సార్?
కరణము అంటే ముందు మనం panchangam గురించి మాట్లాడాలి.
panchangam.
panchangam అందరికీ పరిచయమే. అలా పంచ అంగములు, panchangam అంటే 5 అంగములు, 5 అవయవాలు, 5 పార్ట్స్. panchangam అంటే ఏమి? తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణం.
కరణం.
panchangam అంటే దాంట్లో కరణం ఆటోమేటిక్గా ఉంది, తెలియని వాళ్ళు లేరు. ఈ కరణము ఐదవది. ఈ పంచాంగంలో అతి ముఖ్యమైన కరణమే. ఇప్పుడు తిథి అనేది మన విధిని తెలియజేస్తుంది. విధి అంటే తల రాత అంటారు కదా, విధి వ్రాతను ఎవరు మార్చలేరు అంటారు కదా. తిథి మన యొక్క విధిని తెలియజేస్తుంది. ఈ తిథులు 30, అది వంచు తర్వాత మాట్లాడుకుందాం. మీరు కరణం గురించి అడిగారు కాబట్టి బేసిక్ చెప్తున్నాను. వారము, ఏ వారం పుట్టాము? ఆదివారం పుడితే రవి జాతకంలో ఎక్కడున్నాడు, ఎటువంటి కంఫర్ట్, వారాధిపతి బాగున్నాడా లేదా చూసుకోవాలి. నక్షత్రము, 20 నక్షత్రంలో ఏ నక్షత్రంలో పుట్టారు, ఆ నక్షత్రంలో ఎన్నో పాదము, ఏ అక్షరం వస్తుంది ఆ పాదానికి, ఆ పేరు నక్షత్రం అంది. యోగము, 27 యోగాలు ఉన్నాయి. విష్కంభం నుంచి స్టార్ట్ అయ్యి 27 యోగాలు ఉన్నాయి. ఏ యోగంలో పుట్టారో ఆ యోగానికి ఒక యోగి, ఒక అవయోగి ఉంటారు. వాళ్ళిద్దరూ ఎలా ఉన్నారు చూసుకోమని చెప్తుంది పంచాంగము. ఈ 4 బాగా లేవు. తిథి, వారం, నక్షత్రం, యోగం బాగా లేవు జాతకంలో మనం పరిశీలన చేసే కొద్దికి. చివరిది కరణం. కరణం తప్పితే మరణం. అంటే కరణదేవతను పట్టించుకోపోతే వాళ్ళు సరైన జీవనంలోకి వెళ్ళలేరు అని అర్థం. కాబట్టి ఈ కరణం అనేది ఎట్టి పరిస్థితుల్లో, ఎంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న జాతకాన్ని లిఫ్ట్ చేసేస్తుంది. ఈ కరణానికి శనిగ్రహము అధిదేవత. ఈ కరణము గాలి వాహనంగా ప్రయాణిస్తుంది. ఈ కరణానికి ఒక దేవత, ఒక గ్రహము, ఒక జీవి ఉంటుంది. అంటే ఒక కరణానికి ఒక కరణం ఉంటుంది, కరణానికి ఒక దేవత ఉంటుంది. ఆ దేవతను ఆ కరణం రోజు ఆ దేవతను ఆరాధిస్తే ఆ జాతకులకు బలం వస్తుంది. ఆ గ్రహం జాతకంలో కానీ బాగుంటే ఆ తత్సంబంధమైన వ్యాపారాలు, వృత్తులు చేస్తే అవి డెవలప్ అవుతాయి. ఒక జీవి ఉంటుంది. ఆ జీవిని వీళ్ళు ప్రేమించడము, ఫేవరెట్ అనిమల్ గాను బర్డ్ గాను పెట్టుకోవడము, అటువంటి సింబల్స్ని వీళ్ళు యూజ్ చేసుకోవచ్చు. ఆ జీవిని ప్రేమించాలి అంటే కరణానికి సంబంధించినటువంటి దేవత, గ్రహము, జీవిని ఫేవరెట్గా తీసుకోవచ్చు.
ఈ కరణాన్ని పట్టుకుంటే కాని పని అంటూ లేదు, జీవితాన్ని జయించవచ్చు. కాబట్టి ఈ కరణాలు 11. కరణదేవతకు ఆ ఆరెంజ్ ఫలాలు ఒక 11 తట్టలో పెట్టి సమర్పించి ఆలయంలో కరణదేవతకు తిరిగి ఆ ఆలయ అర్చకుడు లేదా పురోహితుడు ఎన్ని పండ్లు మీకు ఎన్నికిస్తాడో అన్ని నెలల్లో మీకు మంచి జరుగుతుంది, స్టార్ట్ అవుతుంది. ఒకవేళ 11 ఇచ్చేసాడు అనుకోండి, 11 నెలలు వెయిట్ చేయాల్సింది. ఒకటే ఇచ్చాడు అనుకోండి, 1 మంత్ తర్వాత మనకు your time starts now అంటుంది. వాళ్ళు ఏమి ఇవ్వలేదనుకోండి, మీకు ఇమ్ము పోయి వచ్చిన వెంటనే స్టార్ట్ అయిపోతుంది. ఇది శకున శాస్త్రము. మనం అందుకే స్వామి ఇది అమ్మవారికి సమర్పించి, మా కరణదేవత సమర్పించి భక్తులకు పనిచేయండి అని చెప్పాలి. అంటే నాకు తిరిగి ఇయ్యొద్దు అని అనకుండా, తిరిగి ఇస్తే నువ్వు 3 ఇచ్చావు, నువ్వు 3 నెలలు నేను ఆడ వెయిట్ చేసేది. ఇలా లాజిక్గా భగవంతుని వస కట్టుకోవాలన్నమాట. అంటే karanam యొక్క బేసిక్స్ ఇప్పుడు చెప్పాను. ఈ కరణాలు 11 నన్ను భవం, బాలవం, కౌలవం, తైతులం, గరజి, వనిజ, భద్ర, శకుని, నాగవం, కింస్తుగ్నం, చతుష్పాదం, ఇలా 11 కరణాలు ఉంటాయి. దీంట్లో 7 కరణాలు స్థిర కరణాలు, చిరకరణాలు, ఇవి కదులుతూ ఉంటాయి. ఒక నెలకు 7 సార్లు వస్తాయి. ఇంకా 4 కరణాలు స్థిర కరణాలు, నెలకు ఒకసారే వస్తాయి. ఈ అమావాస్యకు ముందు వెనక 4 కరణాలు వస్తాయి. ఒక రోజుకు 2 కరణాలు ఉంటాయి. ఒక కరణం 11 గంటల సేపు సుమారు ఉంటుంది. అమావాస్యకు ముందు వెనుక 4 కరణాలు వస్తాయి. మిగిలిన సందర్భాలు 7 మళ్ళీ రొటేట్ అవుతూ ఉంటాయి. చతుష్పాదం, శకుని, నాగవం, కింస్తుగ్నం అమావాస్య ప్రాంతాల్లో వస్తాయి స్థిరకరణాలు. మిగిలినవి 7 ఇవే రొటేట్ అవుతూ ఉంటాయి. అంటే ఒక కరణం నేను లెక్కేస్తే panchangam లో 7 times, 6 to 7 times ఒక నెలకు వస్తూ ఉంది. ఇవి కరణాలు. ఈ కరణాలు ప్రతి ఒక్కరూ ఒక కరణంలో పుట్టాల్సిందే. ఇప్పుడు ఈ ముఖ్యంగా ఈ కరణం యొక్క స్వరూపము, స్వభావము నేను చెప్పాను. ఇది ఈ కరణము గాలి వాహనంగా ఉంటుందని చెప్పాను. అంటే గాలిని యాక్టివేట్ చేస్తే కరణం బలపడిపోతుంది. దాని వాహనం అదే కదా, అంటే వాహన సేవ. గాలిని ఎలా యాక్టివేట్ చేస్తాము? కరణదేవ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక ఇన్ని అగరబత్తులు తీసుకెళ్ళి ఆలయం చుట్టూ వెలిగించేస్తే చాలు, మంచి సువాసన వచ్చేస్తుంది. గాలిలోనే కదా వస్తుంది, యాక్టివేట్ అయిపోయింది కరణదేవత. ఆలయానికి ఒక గంట గిఫ్ట్గా తీసివచ్చు. కొడతా ఉంటే ఆ శబ్దము మనకు కొట్టిన ప్రతిసారి బ్రెయిన్ యాక్టివేట్ అవుతూ ఉంటుంది. గంట శబ్దానికి ఎవరు విసుక్కోరు. ఆలయానికి చక్కగా పుష్పాలు సమర్పించవచ్చు, సువాసనలు వస్తాయి కదా, గాలి యాక్టివేట్ అవుతుంది కదా. ఆలయానికి స్పీకర్ తీసేయవచ్చు, గాలిలోంచి కదా స్తోత్రాలు శ్లోకాలు వస్తాయి. ఆలయంలో పాటలు పాడచ్చు. ఆలయానికి మైక్ సెట్ రిపేర్ అయిపోతే చేయించవచ్చు. ఆలయానికి ఫ్యాన్ కొనియచ్చు, గాలి యాక్టివేట్ అవుతుంది కదా. ఆలయానికి ఇంకా కూడా ఏసీ కొనివచ్చు. మన కరణదేవతకు సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేయొచ్చు, అద్భుతమైన వాసన వస్తుంది కదా. అంటే గాలిని యాక్టివేట్ చేయడం ఇది. ఇలా కరణదేవత యొక్క ఆలయానికి ఈ విధంగా సేవ చేయొచ్చు. మంచి పుష్పాల యొక్క చెట్లు ఆలయ పరిసరాలు నాటచ్చు.
కాబట్టి కరణాన్ని యాక్టివేట్ చేసుకుని చాలా సింపుల్, ఈజీ. కరణ దేవతకి ఏ ఫలం ఇవ్వాలి, కరణాన్ని ఎలా యాక్టివేట్ చేయాలి. కాబట్టి ఇప్పటి వరకు కరణం అంటే ఏమి, ఎన్ని కరణాలు, మరి కరణం యొక్క వాహనం ఏంది, కరణం యొక్క దేవత శని, శనేశ్వరుడు అంటే కర్మకారకుడు. పని చేయాలి, చేస్తేనే డబ్బు. పని చేయకుండా గుమ్ముని కాళ్ళు కూర్చుని షాప్ కూర్చుని డబ్బు వస్తుందంటే ఎవరు ఏ పని చేయరు. ప్రపంచమంతా శని ప్రభావంలో ఉంటుంది. కర్మకారక గ్రహం కాబట్టి మనం పని చేయాలి అని ఆయన తెలియజేస్తాడు. ప్రయాణించడం ఒక పనే.